Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ వృద్ధమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 14. జాను, ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు? వణుకుతున్న స్వరంతో అడిగాడు రఘుపతి. నాన్నా, మరేమో మరేమో అని ఏడుపుతో చెప్పలేక ఇబ్బంది పడింది జాను. ఫోన్లో జాను ఏడుపు వింటున్న అతనికి కంగారు మరింత ఎక్కువైంది. జాను, ఏడవకు, ఏమైందో చెప్పు అసహనాన్ని దాచుకుని మృదువుగా అడిగాడు. జాను చెప్పలేక ఇబ్బంది పడుతుంటే, అమ్మ లేదా? ఫోన్ అమ్మకివ్వు అన్నాడు. అమ్మ లేదు నాన్న అని తన ఏడుపుని మరింత పెంచింది. లేదా? ఇంత రాత్రివేళ ఎక్కడికి వెళ్ళింది? అయితే ఫోన్ తీసుకెళ్ళి నానమ్మకివ్వు అసహనంతో అన్నాడు రఘుపతి. నానమ్మ కూడా లేదు నాన్న, అమ్మతో పాటు వెళ్ళింది ఏడుస్తూ వెక్కిళ్ల మధ్య చెప్పింది జాను. జాను ఏ విషయం సరిగ్గా చెప్పకపోవడంతో అతనికి కోపం వచ్చింది. అయినా తనను తాను సంభాళించుకొని, జాను, నా బంగారు తల్లి, ఏడవకు, ఏం జరిగిందో చెప్పు లాలనగా అన్నాడు. జాను కళ్ళు తుడుచుకొని, నాన్న, అమ్మ కడుపు నొప్పి అని ఏడుస్తుంటే నానమ్మ అమ్మని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. తొందరగా వచ్చేయి నాన్న, నాకు భయం వేస్తోంది అంది. నీ పక్కన గాని ఇంట్లో గాని ఎవరైనా ఉన్నారా? ఉంటే ఫోన్ వాళ్ళకివ్వు అన్నాడు. దేవయానికి ఏమైందోనన్న కంగారు అతనిలో మొదలైంది. గుండెదడ మరింత పెరిగింది. అనవసరంగా వచ్చాను, ఇంటి దగ్గర ఉండవలసింది బాధతో అనుకున్నాడు. లక్ష్మి ఉంది నాన్న అని తన పక్కన ఉన్న పనిమనిషి లక్ష్మికి ఫోన్ ఇచ్చింది. లక్ష్మి ఫోన్ తీసుకొని అయ్యగారు అంటూ విషయం చెప్పింది. అంతా విని ఆ అని షాక్ అయ్యాడు రఘుపతి. ఆయన వింటున్నారో లేదో అనుకున్న లక్ష్మి అయ్యగారు అయ్యగారు అంటూ పిలిచింది. అచేతనావస్థలోకి వెళ్ళిన అతడు ఊ అని చిన్నగా మూలిగాడు. అతడు ప్రాణమున్న బొమ్మలా మిగిలాడు. చిన్నగా తెప్పరిల్లి అతనికి కర్తవ్యం గుర్తుకు వచ్చింది. లక్ష్మి, జానుని జాగ్రత్తగా చూసుకో, నేను ఇప్పుడే బయలుదేరి హాస్పిటల్కి వెళ్తాను అని చెప్పి కాల్ కట్ చేసి డాక్టర్ సరోజకి కాల్ చేశాడు. ఆమె మంచి నిద్రలో ఉండడం వల్ల ఆమె భర్త కాల్ లిఫ్ట్ చేశాడు. ఏంటి ఈ అర్ధరాత్రి న్యూసెన్స్? రఘుపతి మీద విరుచుకుపడ్డాడు అతడు. అతని చిరాకుని పట్టించుకోకుండా, సార్ ఒక్కసారి ఫోన్ మేడంకిస్తారా? చాలా అర్జెంట్ రిక్వెస్ట్ చేశాడు రఘుపతి. కుదరదయ్యా, ఆమెకు కాసేపైనా విశ్రాంతి అవసరం. రాత్రి పగలు పేషెంట్లకు సేవ చేస్తూ ఉంటే కొన్ని రోజులకు ఆమె పేషెంట్ అవుతుంది. హాస్పిటల్లో డ్యూటీ డాక్టర్లు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు. భార్య మీద అతనికున్న ప్రేమతో అలా చెప్పి ఫోన్ పెట్టేయబోయాడు. ప్లీజ్ సార్, కాల్ కట్ చేయకండి, ఒక్కసారి మేడంకి ఫోన్ చేయండి. నా భార్య పరిస్థితి ఏమీ బాగోలేదు, ఆమెను హాస్పిటల్కి తీసుకొని వస్తున్నాను దాదాపుగా ఏడుపు గొంతుతో అన్నాడు రఘుపతి. సరోజ భర్త ఏమనుకున్నాడో కానీ సరోజని లేపి పేషెంట్ తాలూకు అర్జెంట్ అనుకుంటా అని ఫోన్ ఆమె చేతికి ఇచ్చాడు.
మేడమ్! నేను రఘుపతిని అన్న అతడు దేవయానికి కడుపునొప్పి వచ్చిందట హాస్పిటల్ కి తీసుకుని వస్తున్నారు. దయచేసి మీరు హాస్పిటల్ కి వెళ్ళండి. మొదటినుండి మీరే కదా ఆమెకు ట్రీట్ మెంట్ చేస్తున్నారు. ఆమె పరిస్థితి ఎలా ఉందో మీకు మాత్రమే తెలుస్తుంది. ఎలాగైనా ఆమెను కాపాడండి. మీకు చేతులెత్తి మొక్కుతాను కన్నీళ్లతో ప్రాధేయపడ్డాడు రఘుపతి. నిద్ర చాలక ఆవలిస్తూ ఫోన్ లిఫ్ట్ చేసిన ఆమెకు దేవయాని పేరు వినగానే ఆవలింత ఠక్కున ఆగిపోయింది. నిద్రమత్తు ఎగిరిపోయింది. ఓ my God! నేను అనుకున్నంతా అయ్యింది మనసులో అనుకుని ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ కాల్ ఠక్కున కట్ చేసింది. ఆమె కాల్ కట్ చేయగానే నిద్రపోతున్న డ్రైవర్ని లేపి హాస్పిటల్ కి బయలుదేరదీశాడు రఘుపతి. ఏమండీ! నన్ను కొంచెం అర్జెంటుగా హాస్పిటల్ దగ్గర డ్రాప్ చెయ్యండి అని గబగబా నైట్ డ్రెస్ విప్పేసి చీర కట్టుకుంది సరోజ. ఇలా ఎమర్జెన్సీ కేసులు వస్తూ ఉంటాయని ఆమె హాస్పిటల్ కి నియర్ బై గా ఇల్లు తీసుకుంది. 10 నిమిషాల లోపే ఆమె హాస్పిటల్లో ఉంది. ఎంతకైనా మంచిదని ఆపరేషన్ థియేటర్ రెడీ చేయించింది. దారి పొడుగునా దేవయాని నొప్పులు భరించలేక విలవిలలాడింది. హాస్పిటల్ సమీపించేసరికి ఆమె కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతోంది. ఆమె కోసం స్ట్రక్చర్ సిద్ధంగా ఉంచడంతో కారు రాగానే ఆమెను స్ట్రెచర్ మీద ఆపరేషన్ థియేటర్ కి తీసుకెళ్లారు. అక్కడ రెడీగా ఉన్న సరోజకు దేవయానిని చూడగానే కండిషన్ ఎంత సీరియస్ గా ఉందో అర్థమైంది. రఘుపతి రాలేదా? రాజ్యలక్ష్మిని అడిగింది. లేదు డాక్టరమ్మా! వాడు సిటీకి వెళ్ళాడు. వచ్చేస్తాడు అంది ఆమె. సిస్టర్ వచ్చి రఘుపతి లేకపోవడం వల్ల రాజ్యలక్ష్మి చేత సంతకం చేయించుకుని వెళ్ళింది. ఆపరేషన్ తలుపులు మూసుకున్నాయి. రెడ్ లైట్ వెలిగింది. కారుని ఎడ్లబండిలా తోలుతున్నావ్ కాస్త స్పీడుగా పోనీ అసహనంతో డ్రైవర్ మీద విరుచుకుపడ్డాడు రఘుపతి. అతనికి మనోవేగంతో దేవయానిని చేరుకోవాలి అన్న ఆతృత ఉంది. ఆమెకి ఏం జరుగుతుందో అన్న ఆదుర్దా ఉంది. ఎప్పుడెప్పుడు ఆమెను చూస్తానా అన్న ఆరాటం ఉంది. మనసు బాధతో నలుగుతుంటే దేవుడా! నా భార్యకు ఏమీ కాకుండా చూడు అని మనసులోనే మొక్కుకున్నాడు రఘుపతి. సార్! ఇప్పటికే నేను కారును లిమిట్స్ దాటి చాలా స్పీడుగా తోలుతున్నాను. ఇంతకన్నా వేగంగా అంటే నావల్ల కాదు. ఇప్పటికే మీటర్ 100 దాటింది. ఒకవైపు తెల్లవారవస్తోంది. ఈ టైంలోనే హైవే మీద యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతాయి. నా మాట విని మీరు కాస్త ప్రశాంతంగా కూర్చోండి. నా మానాన నన్ను కారు తోలనివ్వండి. మీరిలా నిమిషానికోసారి స్పీడుగా పోనీ, స్పీడుగా పోనీ అంటుంటే నాకు టెన్షన్ అవుతోంది విసుక్కున్నాడు డ్రైవర్. నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నానో నీకు తెలియదు. అందుకే నువ్విలా ప్రశాంతంగా కూర్చోమని చెప్తున్నావ్. నా ప్లేసులో నువ్వు ఉన్నా నాలాగే అంటావ్ అని డ్రైవర్ని కోపగించుకున్నాడు రఘుపతి. సార్! నాకు మీ బాధ అర్థమైంది. మేడంకు పురిటినొప్పులు మొదలైనట్టున్నాయి. అందుకే తను కడుపునొప్పి అని ఉంటుంది. మేడంని హాస్పిటల్ కు తీసుకెళ్లారని చెప్తున్నారు కదా! తనకేమీ కాదు. మీరు వెళ్ళేసరికి శుభవార్త వింటారు. నా మాట నమ్మండి అన్న అతడు పాజిటివ్ గా మాట్లాడాడు.
నీ నోటి వాక్కు ఫలిస్తే అంతకన్నా కావలసిందేముంది? కానీ ఎందుకనో నా మనసు కీడును శంకిస్తోంది తనలో తాను అనుకున్నట్టుగా పైకి అన్నాడు రఘుపతి. ఎందుకు సార్ అలా అంటున్నారు? అనుమానంతో కొద్దిగా తలను రఘుపతివైపు తిప్పి చూశాడు ఆ డ్రైవర్. అతనికింకా ఆమెకి నెలలు నిండలేదు. ఇప్పుడింకా ఆమెకిది 7వ నెల. డెలివరీ ఇప్పుడప్పుడే రాదని వారం రోజుల ముందు చెకప్ కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చెప్పారు. నేను సిటీకి వచ్చేటప్పుడు తను పూర్తి ఆరోగ్యంతో వుంది. ఇంతలోనే తను సిక్కయింది అంటే అనుమానించక సంతోషించమంటావా? తన మనసులోని భయాన్ని, బాధని బయటపెట్టాడు రఘుపతి. అవునా! నాకు ఈ విషయం తెలియక సుఖప్రసవం అవుతుంది అనవసరంగా మీరు కంగారు పడుతున్నారు అనుకున్నాను. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే కొంత అనుమానించవలసిందే ఆలోచనగా అన్న డ్రైవర్. కాకపోతే కొందరికి 7వ నెలలో డెలివరీ అయ్యే అవకాశముంది. అలా అయినా తల్లీ బిడ్డా క్షేమంగానే వుంటారు. నా భార్యకు అలాగే మొదటిసారి ప్రెగ్నెన్సీ అప్పుడు 7వ నెలలో ప్రసవించింది. తల్లీ బిడ్డా క్షేమంగానే వున్నారు. ఇప్పుడు నా భార్య రెండవసారి కడుపుతో వుంది. తనకు 5వ నెల అని కాస్త సిగ్గుపడ్డాడు ఆ డ్రైవర్. డ్రైవర్ చెప్పింది విని రఘుపతి ఏమీ మాట్లాడలేదు. దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలాడు. అతివేగం ప్రమాదకరమని తెలిసిన రఘుపతి బాధను చూడలేక డ్రైవర్ వేగంగా కారు తోలుతూ తెల్లవారకముందే హాస్పిటల్ ముందు కారును ఆపాడు. కారు దిగిన రఘుపతి పరుగులాంటి నడకతో లోపలికి వచ్చాడు. అక్కడ విజిటర్ హాల్లో విచారవదనంతో కూర్చుని వున్న రాజ్యలక్ష్మి కనిపించింది. ఆమె దగ్గరికి వచ్చి అమ్మా! అన్నాడు. అప్పటివరకు ఆమె గుండెలో దాచుకున్న దుఃఖాన్ని అంతా వెళ్ళగక్కుతూ వచ్చావా బిడ్డా! అని అతన్ని కౌగిలించుకుని భోరున విలపించడం మొదలుపెట్టింది. రఘుపతి మరింత కంగారు పడిపోతూ అమ్మా! ఏమైంది? దేవయానికి ఎలా వుంది? అన్నాడు. ఇంతలో సిస్టర్ వచ్చి పేషెంట్ భర్త వచ్చారా? అంది. ఆఁ నేనే అని రఘుపతి లేచి ఆమె వెంట దేవయాని దగ్గరికి వచ్చాడు. గాలికి రెపరెపలాడుతున్న దీపంలా వున్న తన ప్రాణాన్ని ఉగ్గబట్టుకుని భర్తను చివరిసారిగా చూడాలి అన్న కోరికతో వుంది ఆమె. వెళ్ళేటప్పుడు నవ్వుతూ కనిపించిన ఆమె ఇప్పుడు పేషెంట్ లా అలా బెడ్ పై పడుకుని వుండడం చూసిన రఘుపతికి గుండె తరుక్కుపోయింది. కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతుండగా ఆమె దగ్గరికి వచ్చి ఆమె తలను ప్రేమగా నిమురుతూ ఇప్పుడెలా వుంది? అన్నాడు. జీవంలేని నవ్వు నవ్విన ఆమె మీరు వచ్చారు. మిమ్మల్ని చూశాను. నాకది చాలు అతని చేతిని గట్టిగా పట్టుకుని తన పెదాల దగ్గర ఉంచుకుంది. సారీరా! వద్దన్నా వినకుండా వెళ్ళాను. ఇంకోసారి అలా వెళ్ళను. ఎప్పుడూ నీతోనే వుంటాను. నిన్ను వదిలి ఎక్కడికీ వెళ్ళను. నీకేమీ కాదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని పడుకో. రేపటికి అంతా సర్దుకుంటుంది అన్న అతడు తన దుఃఖాన్ని ఆమెకు కనిపించనీయకుండా సాధ్యమైనంతగా కంట్రోల్ చేసుకున్నాడు. దేవయాని ఏదో మాట్లాడబోయింది. అమ్మా! మీరు ఎక్కువగా మాట్లాడకండి. మీవారు వచ్చారు కదా! ఇక కళ్ళు మూసుకుని పడుకోండి అంది సిస్టర్.
అవును, ఆయన వచ్చారు. ఇక నేను ప్రశాంతంగా నిద్రపోతాను అని తన భర్త ముఖాన్ని తేరపార చూసి కళ్ళు మూసుకుంది దేవయాని. కొంచెం సేపటికి ఆమె చెయ్యి రఘుపతి చేతిలో నుండి జారిపోయింది. కంగారుపడ్డ రఘుపతి దేవయానీ! దేవయానీ! ఆమె చెంపమీద చెయ్యివేసి పిలిచాడు. ఆమెలో చలనం ఉన్నట్టు అనిపించలేదు అతనికి. భయంతో డాక్టర్ అని గట్టిగా అరిచాడు. డాక్టర్ పరిగెత్తుకుని వచ్చింది. మీరు కాస్త బయటికి వెళ్ళండి అని దేవయానిని పరీక్షించి పెదవి విరిచింది ఆమె. ఎందుకు దేవయానీ! నా మాట వినకుండా ప్రాణాలు పోగొట్టుకున్నావ్ మనసులో అనుకోగానే ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. రఘుపతి తన క్యాబిన్ కి పిలిచి ఇదంతా నేను ముందుగానే ఊహించాను. తనను అబార్షన్ చేసుకోమని ఎంతగానో చెప్పాను. కానీ ఆమె వినలేదు. ఈ విషయం మీతో చెప్తాను అంటే నన్ను చెప్పనివ్వలేదు. పైగా ఒట్టు పెట్టించుకుని నా నోరు నొక్కింది. ఎప్పుడూ కీడు ఎంచి మేలు ఎంచడమేనా డాక్టర్ గారూ! ఈ ఒక్కసారికి మేలు ఎంచి కీడెంచకూడదు అని నన్ను కన్విన్స్ చేసింది. నేను కూడా ఆమె మాటలకు కన్విన్స్ అయి చూద్దాం దేవుడు కరుణించకపోతాడా అనుకున్నాను. క్రితంసారి చెకప్ కి వచ్చినప్పుడు ఆమె పూర్తి ఆరోగ్యంతో ఉంది. బిడ్డతో కూడా డెవలప్ మెంట్ కనిపించింది. హమ్మయ్య ఇక అంతా నార్మల్ అవుతుంది అనుకున్నాను. కానీ ఇంతలో సడన్ గా ఏం జరిగింది? అని రఘుపతి వైపు చూసింది ఆమె. నాకు తెలియదు డాక్టర్ గారూ! నేను ఊర్లో లేను. ఉదయమే సిటీకి వెళ్ళాను. రాత్రికి ఫోన్ చేసి తనతో మాట్లాడాను. ఇంటికి వస్తాను అంటే బాగా పొద్దుపోయింది. ఇప్పుడు రావడం ఎందుకు? ఉదయం రండి అంది. తను ఆరోగ్యంగా ఉండడంతో సరే అని ఊరుకున్నాను. ఇలా జరుగుతుంది అనుకుంటే నేను రాత్రి తిరిగి ఇంటికి వచ్చేవాడ్ని. ఇదంతా నా ఖర్మ. నేను లేకపోవడం వల్ల ఇలా జరిగిందని అంటారా డాక్టర్ గారూ అని అడుగుతూనే బావురుమన్నాడు రఘుపతి. కాసేపటికి తేరుకుని మరి మా బిడ్డ? అన్నాడు. దేవయాని చాలా సీరియస్ కండిషన్లో హాస్పిటల్ కి వచ్చింది. రాగానే ఎలాగైనా తల్లిని, బిడ్డను బ్రతికించాలి అన్న ఉద్దేశంతో ఆపరేషన్ చేశాను. అప్పటికే బిడ్డ పొట్టలో చనిపోయింది. సరే తల్లినైనా బ్రతికిద్దామని ఎంతో ప్రయత్నించాను. కానీ లాభం లేకపోయింది. బాధతో రెండు చేతుల మధ్య తన ముఖాన్ని దాచుకుంది ఆమె. ఎంతో సంతోషంగా సాగిపోతున్న రఘుపతి జీవితం ఒక్క రాత్రిలో తలకిందులైంది. అంతేనా జాను జీవితం కూడా. ఊహించని మలుపు తిరగడమే జీవితమేమో! కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఇది బావా మర్దలు ప్రేమ కథ. దీంతో పాటు శ్రీవారి ముచ్చట్లు అనే మరో రొమాంటిక్ లవ్ స్టోరీ అప్డేట్ ఇస్తున్నాను. ఒకసారి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఇస్తున్న మూడు కథలు కూడా ఒకదానికొకటి భిన్నంగా ఉన్నాయి. మూడింటిపై ఒక లుక్ వేయండి. Thank you.